Welcome to Aadhaar news. ముందుగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక వివరాల్లోకి వెళ్తే ఇబ్రహీంపట్నం జూపాడి బీజేపీ నాయకులు, రత్న జంతు సంరక్షణ సేవా సంస్థ చైర్మన్, స్వాతంత్ర సమర యోధులు శ్రీ పసుమర్తి కృష్ణమూర్తి తనయులు పసుమర్తి వెంకట సుబ్రహ్మణ్యం సతీమణి పద్మావతి, పసుమర్తి సీతారామాంజనేయులు, గొల్లపూడి ప్రశాంత్ కుమార్, డాక్టర్ ఆశా జ్యోతి, చేడే పురుషోత్తం, జగన్మోహన్ రావు, కొక్కిలిగడ్డ సుజన, బీజేపీ మండల అధ్యక్షురాలు పయ్యావుల జయలక్ష్మి, జిల్లా పార్టీ సెక్రటరీ మారాసు కృష్ణమోహన్, అగస్త్య పీఠాధిపతి సుగుణ నందస్వామీజీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ నాయకులు, కార్యకర్తలు.
జంతు సంరక్షణ చేయాలనేది మనకు పూర్వకాలం నుండి వస్తున్న సాంప్రదాయం.
ఎందుకనంటే జనసమితికి సేవాభావం అసలు మనకి
మనకు వేదాల్లో కూడా ఉపనిషత్తుల మంత్రాలు కానీ వేద మంత్రాలు కానీ ఈశ్వరం సర్వభూతానం అంటే ఈ సృష్టిలో ఉన్న ప్రతి దాంట్లో నేనున్నాను అని మనకు పరమేశ్వరుడు చెప్పాడు.
సుబ్రహ్మణ్యం గారు జంతువులను ఆ విధంగా ప్రేమిస్తున్నారంటే మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి నేను వచ్చిన ఐదు సంవత్సరాలు అవుతుంది. ప్రతిదీ కూడా ఇన్వాల్వ్ అయ్యి మన స్థాయిలో లేని
కాబట్టి ప్రతి జంతువుని రక్షించాలనే ఒక ఆలోచన చాలా మంచిది.
మంచి కార్యక్రమాన్ని ఈ విధంగా అందరూ కలిసి చేసుకోవాలనే ఉద్దేశంతో ఇంకా వెయిట్ చేస్తాం.
కాబట్టి వారిని అభినందిస్తూ వారి యొక్క సంకల్పం ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదేవ్.
నేను మీ హఫీజ్ ఖాద్రి. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఇబ్రహీంపట్నం జూబ్లీలోని రత్న జంతు సంక్షేమ సేవా సమితి అధ్యక్షులు పసుమర్తి సుబ్రహ్మణ్యం గారు ఘనంగా నిర్వహించారు.
ఇబ్రహీంపట్నం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. స్థానిక పవిత్ర సంగమం రోడ్డులోని ప్రెస్ క్లబ్ స్థలం వద్ద జాతీయ పతాకాన్ని క్లబ్ గౌరవ అధ్యక్షుడు మన్నె నాగేశ్వరరావు, ప్రెస్ క్లబ్ కార్యదర్శి బి డేవిడ్ రాజ్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు పి గిరికుమార్, ప్రెస్ క్లబ్ కోశాధికారి పి రాంబాబు, మాజీ అధ్యక్షుడు హఫీజ్ ఖాద్రి, ఏఓ ఎస్కే బాషా, మురళి, క్రాంతి, you Adam తదితరులు పాల్గొన్నారు.
ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్ గాంధీ బొమ్మ వద్ద వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు జోగిరాము ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు మాట్లాడుతూ ఎందరో మహానుభావుల ప్రాణత్యాగం ఈరోజు స్వాతంత్ర సంబరమని, బ్రిటిష్ వారి చెర నుంచి విముక్తి కలిగించుకొని స్వాతంత్ర భారతదేశంగా ఏర్పడిన రోజు అని, మువ్వెన్నెల కీర్తి పతాకం దేశ సమైక్యతను తలమానికమని ఈ స్వతంత్ర దినోత్సవం రోజున అమర వీరుల త్యాగాలను స్మరించుకోవాలని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
Ibrahimpatnam Raja bike water service centre వద్ద జనతా ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కొండపల్లి మున్సిపల్ చైర్మన్ చెన్నబోయిన చిట్టిబాబు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కె రాజా, షేక్ కరీం, గిరి, నాగరాజ్ పాల్గొన్నారు.
ఓకే.